నమస్తే, welcome to our channel. Tarot reader Sreeja గారు ఉన్నారు, వారితో మాట్లాడదాం. నమస్తే శ్రీజ గారు.
నమస్తే అండి.
ఇప్పుడు సెవెన్ చక్ర హీలింగ్ లో భాగంగా ఆల్రెడీ రెండు చక్రాస్ గురించి చెప్పారు.
హ్మ్.
అది ఎలా హీల్ చేసుకోవాలనేది చాలా చక్కగా అద్భుతంగా, అంటే అందరికీ అర్థమయ్యే రీతిలో, ఎస్పెషల్లీ కన్ఫ్యూజన్ లేకుండా చాలా చక్కగా చెప్పారండి.
<chuckles> హ్మ్.
ఇప్పుడు మణిపూరక చక్ర, దానిలో బ్లాకేజెస్ కనుక ఉంటే మనం ఎదుర్కొనే సమస్యలు ఏంటి, అలాగే ఒకవేళ ఆ మణిపూరక చక్ర మనం యాక్టివ్ చేసుకోవాలంటే దాని ఎలిమెంట్స్ లేకపోతే బీజ మంత్ర, అది వాడాల్సిన స్టోను, వీటి గురించి వివరంగా చెప్పండి.
హ్మ్. మణిపూరక చక్రాన్ని centre of the heart, centre of the heart అని ఎందుకు అంటారు అనుకుంటే గనక, ఇప్పుడు మీరు చూసినట్లయితే మనం లైఫ్‌లో ఎంత అందంగా ఉన్నాం, ఎంత ఆరోగ్యంగా ఉన్నాం, ఫిజికల్‌గా, మెంటల్‌గా అనేది మన ఫుడ్ ద్వారానే అది డిపెండ్ అయ్యి ఉంటుంది.
ఉమ్. ఓకే.
మనం ఎలాంటి ఫుడ్ తీసుకుంటున్నాం, ఎలాంటి ఆహార నియమాలు పాటిస్తున్నాం, ఎలాంటి లైఫ్ స్టైల్ మనం అలవాటు చేసుకుంటున్నాం, ఇలా ఇవన్నీ కూడా మనకి మణిపూరక చక్రాన్ని మన లైఫ్‌ని అనేది డిసైడ్ చేస్తదన్నమాట.
ఉమ్. ఉమ్.
అందుకే సెంటర్ ఆఫ్ the brain అన్నా. Sorry, centre of the brain అది. Centre of the heart కాదు.
Okay. Centre of the yeah.
Centre of the brain అని ఎందుకన్నామనంటే, మన బ్రెయిన్ ఏదైతే ఆలోచన చేసి ఇది తినాలి, అది తినకూడదు, ఇది తాగాలి, ఇది తాగకూడదు అని ఏదైతే ఆలోచన చేస్తూ ఉంటుందో ఆ ఎఫెక్ట్ అంతా పడేది ఇక్కడే. అందుకే సెంటర్ ఆఫ్ the brain అని అన్నాం. షుగర్ కానివ్వండి, బీపీ కానివ్వండి, ఎసిడిటీ కానివ్వండి, గ్యాస్ట్రిక్ ట్రబుల్ కానివ్వండి, కొంతమందికి స్మాల్ ఇంటెస్టైన్ పెద్ద ప్రేగులు, చిన్న ప్రేగుల్లో కూడా ఇబ్బందులు వస్తూ ఉంటాయి.
అవును.
ఎక్కువ మసాలాలు తినే వాళ్ళకి అక్కడ హోల్స్ పడతా ఉంటాయి.
ఉమ్.
వాళ్ళకి ఆహ్, బ్లీడింగ్, ఇంటర్నల్ బ్లీడింగ్ అనేది కూడా జరుగుతూ ఉంటాయి.
ఉమ్. అవును.
బ్లాడర్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. కిడ్నీ స్టోన్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. ఆహ్, అలాగే ఓవర్ వెయిట్ గెయిన్ అవ్వడం కానివ్వండి, ఫుడ్ డైజెస్ట్ డైజెస్ట్ అవ్వకపోవడం కానివ్వండి.
ఉమ్.
అంతేకాకుండా ఇది ఫైర్ ఎలిమెంట్‌కి సంబంధించిందండి. ఫైర్ ఎలిమెంట్‌ని కానీ మనం బ్లాక్ చేసుకోకపోతే రకరకాలైనటువంటి ఇబ్బందులనేవి లైఫ్‌లో వస్తూ ఉంటాయి.
ఆ.
కాబట్టి ఈ చక్రాన్ని ఎలా హీల్ చేసుకోవాలనేది ఒకసారి చూద్దాం.
యా.
ఎవరికైతే బీపీ కానివ్వండి, షుగర్ కానివ్వండి, మేము ఫుడ్ కంట్రోల్ చేసుకోలేకపోతున్నాము, లేకపోతే మాకు కోపం కానివ్వండి, అగ్రెసివ్ ఆహ్, అగ్రెసివ్ నేచర్ ఎక్కువైపోతుంది.
ఉమ్. అగ్రెసివ్‌నెస్ ఎక్కువ ఉంటుంది. ఆ! యాహ్!
అలాగే మాకు దేని మీద కంట్రోల్ అనేది లేదు, సరిగ్గా ఆలోచించలేకపోతున్నాము, తరచూ జబ్బు పడుతున్నాము, ఎసిడిటీతో ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాము, లేకపోతే స్టొమక్ ఇష్యూస్ గానీ, స్టొమక్ స్టొమక్ ప్రాబ్లమ్స్ కానివ్వండి, స్టొమక్ ఇన్ఫెక్షన్స్ కానివ్వండి ఎక్కువ అవుతున్నాయి అనుకునే వాళ్ళకి ఈ ఇప్పుడు మనం చెప్పబోయే సాధన బాగా హెల్ప్ అవుతుంది.
హ్మ్. ఓహ్! హ్మ్. యాహ్!
చక్కగా కూర్చోవడం, చార్ట్ చూసుకోవడం, మణిపూరక చక్రాకి సంబంధించి పసుపు రంగు అండి, yellow colour, yellow colour leafy vegetables కానివ్వండి, యెల్లో కలర్ ఫ్రూట్స్‌ని కానివ్వండి, బాగా కన్జ్యూమ్ చేస్తూ ఉండాలి.
yellow. హ్మ్. హ్మ్.
జ్యూస్ రూపంలోనైనా సరే, ఫుడ్ రూపంలోనైనా సరే చక్కగా ఆ ఫుడ్‌ని కన్జ్యూమ్ చేయడం.
హ్మ్.
మామిడి పళ్ళు కానివ్వండి, ఆహ్, అరటిపళ్ళు కానివ్వండి, ఇలాంటి మంచి ఫుడ్‌ని తీసుకోవడం.
అవును.
అలాగే యెల్లో కలర్ దుస్తులు ఎక్కువగా ధరించడం కానివ్వండి, ఒక ప్లేస్‌లో చక్కగా కూర్చుని yellow colour chart, I mean మన చార్ట్‌లో యెల్లో కలర్ ఎక్కడైతే ఉందో ఆ కలర్‌ని చూస్తూ చక్కగా సూర్యముద్ర వేసుకోవడం.
హ్మ్.
సూర్యముద్ర చూడండి, సూర్యముద్ర చూపిస్తున్నాను. మన మిడ్ ఉంగరం వేలు ఏదైతే ఉందో ఉంగరం వేలిని ఇలా ఫోల్డ్ చేసి మన థంబ్ ఫింగర్ని పైన హోల్డ్ చేయాలి.
హుహు. హ్మ్.
ఉంగరం వేలు పైన మన థంబ్ ఫింగర్ని హోల్డ్ చేయాలి.
ఓకే.
ఇది సూర్యముద్ర.
ముద్ర. హ్మ్.
సూర్యముద్ర వేసుకొని రం బీజ మంత్ర,
రం. హ్మ్.
రం బీజ మంత్ర. అంతేకాకుండా మనకి ఏదైనా విజువలైజేషన్ చేసుకుంటూ ఈ చక్రాకు సంబంధించి విజువలైజేషన్ చేసుకుంటూ ఉన్నట్లయితే కనుక బాగా హెల్ప్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
ఈ చక్రానికి సంబంధించి చాలా రకరకాల దేవుళ్ళ పేర్లు అయితే చెప్తూ ఉంటారు.
ఓకే.
కొంతమంది సూర్యుడని, కొంతమంది అమ్మవారని, కొంతమంది లేదు శివుడని, ఇలా చాలా రకాలైనటువంటి చెప్తూ ఉంటారు.
హ్మ్.
బట్ ఎనీవే ఫైర్ ఎలిమెంట్ కాబట్టి మనం ఇక్కడ సూర్యనారాయణమూర్తిని ప్రధాన దేవతగా తీసుకుని చెప్పడం జరుగుతుంది ఈ చక్రాకి సంబంధించి.
యాహ్! హ్మ్. హ్మ్.
అలాగే మనకి ఇష్ట ఇష్ట దేవత ఆరాధన ఎవరిదైనా చేసుకోవచ్చు, అమ్మవారు కావచ్చు, ఎవరైనా సరే.
హుహు. హ్మ్. హ్మ్. హ్మ్.
చక్కగా సూర్యముద్ర వేసుకోవడం, చాట్లో పసుపు రంగు ఎక్కడుందో అక్కడ చూడడం, రమ్ బీజ్ మంత్రాన్ని చాంట్ చేయడం.
యాహ్!
ఎవరికైనా క్రిస్టల్ ఏ క్రిస్టల్తో చెయ్యాలి అని అనుకుంటే కనుక ఎల్లో కలర్లో ఉన్నటువంటి సిట్రిన్ కానీ, ఆంబర్ కానీ, ఎల్లో కెలిసైట్ కానీ, హనీ కెలిసైట్ కానీ, ఇలా ఈ క్రిస్టల్స్ అన్నిటిని కూడా యూస్ చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్. రైట్ అండి.
లెఫ్ట్ హ్యాండ్లో హోల్డ్ చేసుకుని రైట్ హ్యాండ్లో చక్కగా సూర్యముద్ర వేసుకుని కళ్ళు మూసుకుని లేదా కళ్ళు తెరిచి ఆ ఏదైతే రమ్ బీజ మంత్రం ఉందో అయినప్పుడు కూడా మీకు ఎక్కువ డ్యామేజ్ కాకుండా ఉండడానికి ఈ సాధన అనేది బాగా హెల్ప్ అవుతుంది.
హ్మ్. హ్మ్. ఆ యెల్లో కలర్ చూసి. హ్మ్. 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 రైట్ అండి. Thank you అండి.
Thank you so much.